Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే క్రిష్ ప్రేమను ఏ రకంగా పొందాలా అని ఒకప్పుడు క్రిష్ ఏ రకంగా అయితే ప్లాన్ చేసేవాడో ఇప్పుడు సత్య అచ్చం అలానే ప్లాన్ చేస్తూ క్రిష్కి దగ్గరవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. ఎంత దగ్గర అవ్వాలి అనుకుంటున్నప్పటికీ కూడా క్రిష్ అయితే ఇంకో వారం రోజుల్లో విడాకులు వచ్చేస్తున్నాయి సత్య, ఆ తర్వాత నీ మెడలో ఉన్న ఆ తాళి భారాన్ని కూడా నువ్వు మొయ్యక్కర్లేదు అని బాధపడుతూనే సెటైర్ కూడా వేస్తూ ఉంటాడు. ఆ మాట తనకి నొప్పి వచ్చినప్పటికీ కూడా సత్యకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ బలవంతంగా మాత్రమే పుట్టింటి పరువు పోకూడదని మాత్రమే ఉంటుంది. నా సంపంగి గట్లా కాదు, ఆనందంగా నిజమైన ఆనందం ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలి, అందుకోసమే విడాకులు ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి మన క్రిష్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు ఎల్లుండు వరలక్ష్మి వ్రతం గుడిలో సత్య చేత, అంతేకాకుండా ఈ ఊరి అందరి ఆడవాళ్ళ చేత సామూహికంగా వరలక్ష్మి వ్రతం ఏర్పాట్లు జరిపిద్దాం అని అనగానే, అవన్నీ ఇప్పుడు అవసరమా ఏంది? పూజలు చేసినంత మాత్రాన మనుషులు మారుతాయా ఏంది? నేనేందో ఈ సత్యను బయట గెంటాలంటే మొగుటు పెళ్ళాలని ఒకటి చేయాలని చూస్తుంది మా అత్త అని చెప్పేసి భైరవి 33 మెలికలైతే తిరిగిపోతూ మూతిని వంకర చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా సత్య అమ్మమ్మ గారు ఎల్లుండి జరిగే వరలక్ష్మి వ్రతాన్ని ఏ రకంగా చేయాలని ఆలోచిస్తున్నారు, కానీ రేపు ఇంట్లో ఒక పండగ ఉంది, అందరూ దానికోసం మర్చిపోయారు అని అనగానే, పండగ ఏం పండగ అని అనగానే, రేపు 30 సంవత్సరాల అత్తయ్య మావయ్య పెళ్లి రోజు, మనం ఎంత బాగా సెలబ్రేషన్ చేయాలి అని అనగానే, చూడు ఈ ఇంట్లో పుట్టిన దినాలు పెళ్లి దినాలు గిటువంటివి ఏమీ నడవవు అని చెప్పేసేసి రుద్ర అయితే అంటూ ఉంటాడు. అయితే ఇక ఇంట్లో ఉన్న మహాదేవయ్య కూడా అలానే అంటూ ఉంటాడు. అయితే సత్య మాత్రం అరే అలా ఏమీ కాదు, మీరు ఒప్పుకోవాలి అని అనగానే మహాదేవయ్య అయితే ఒప్పుకోడు. 25 సంవత్సరాలకైతే సిల్వర్ జూబ్లీ చేస్తారు, మరి 30 ఏళ్ళకి ఏం చేస్తారు అని క్రిష్ అనగానే, 25 ఏళ్లకు చేయలేదు కాబట్టి ఇప్పుడే సిల్వర్ జూబ్లీ చేద్దాం అని అనగానే, కానీ వీళ్ళు అసలు ఒప్పుకోవటం లేదే అని చెప్పేసి అనగానే, అటువంటివి ఏమీ చెయ్యొద్దు కానీ జర నాకు చాలా పనుంది వెళ్ళొస్తా అని చెప్పేసి మహాదేవయ్య అయితే వెళ్ళిపోతాడు. కానీ సత్య ఇంట్లో వాళ్ళకు తెలియకోకుండా ఏర్పాట్లు చేద్దాం అని చెప్పేసి క్రిష్తో మాట్లాడుతూ ఉంటుంది. క్రిష్ కూడా దానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. అంతేకాదు తన పుట్టింటి వాళ్ళను కూడా ఆ పెళ్లి రోజు వేడుకలకైతే రమ్మని చెప్పేసి అంటుంది. ఇక అత్త మామల మీద కన్న తల్లిదండ్రులుగా ఇంత ప్రేమ చూపిస్తుంది కదా సత్య. ఇటువంటి సత్యకి తన అత్త భైరవి ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ ఏంటి అంటే కిడ్నాప్ చేయటం. వరలక్ష్మి వ్రతం రోజు అది వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోకూడదు, మనలో మనమే కిడ్నాప్ చేయించాలి అని చెప్పేసి ప్లాన్ అయితే వేస్తుంది.
ఇక అలానే అని చెప్పేసి ప్లాన్లో భాగంగా వరలక్ష్మి వ్రతం రోజు కిడ్నాప్ చేయించాలని డిసైడ్ అయిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయం లేచేసరికి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయా, అదేంటి ఇదేంటి అని మొత్తం సత్య హడావిడి చేస్తూ ఉండగా తన పుట్టింటి వాళ్ళందరూ రానే వచ్చేస్తారు. ఇక వెంటనే సత్యముఖంలో ఆనందాన్ని చూసిగానే అమ్మ సత్య అని అనగానే thanks అమ్మా చెప్పంగానే ఇక్కడికి వచ్చినందుకు అని చెప్పేసి అనగానే ఇక వదిన నేను కూడా మా అమ్మ వాళ్ళకు ఎప్పుడూ పెళ్లి రోజు చేయలేదు తెలుసా, కానీ నువ్వు ఫస్ట్ టైం మా అమ్మ నాయనలకు పెళ్లి రోజు చేస్తున్నావు, వదినంటే నీలా ఉండాలి అని చెప్పేసేసి నందిని కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా నందిని అని చెప్పేసేసి తన తల్లి అనగానే ఆ బాపు నీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు బాపు అని చెప్పేసి నందిని కూడా చెప్తూ ఉంటుంది. అరే ఇవన్నీ నాకెందుకమ్మా అని అంటూ ఉంటే మీకెందుకు కాదు మావయ్య గారు, ఇప్పుడు మీరు ఇలాంటివన్నీ జరుపుకోలేదు, ఆ ఆనందాన్ని మీరు కూడా అనుభవించాలి కదా, పిల్లలుగా మేము చేస్తున్నాం, మీరు కాదు అనకూడదు అని చెప్పేసి అనగానే ఇన్ని ఏర్పాట్లన్నీ చేసిన తర్వాత కాదని ఎట్లా అంటాం కానియండి అని చెప్పేసేసి ఇక అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇంట్లో ఫంక్షన్ అంతా హడావడి చేసుకుని డెకరేషన్లు అన్నీ చేసుకుంటూ ఉంటారు కదా. ఇలా డెకరేషన్లు అన్నీ చేసుకుంటూ ఉండగా సత్య తన కాలేజ్ ఫ్రెండ్స్ని కూడా పిలిపించుకుంటుంది. ఆ కాలేజ్ ఫ్రెండ్స్ ఎవరో కాదు, Krishna Mukunda Murari fame heroine Krishna, Nuvvu Nenu serial fame మన పద్మావతి, అంతేకాకుండా దేవత సీరియల్ ఫేమ్ రుక్మిణి, వీళ్ళ ముగ్గురు కూడా సత్య ఫ్రెండ్స్ అనమాట. ఇక ధూమ్ధామ్ చేయడానికి వాళ్ళు కూడా వచ్చేస్తారు. అంతేకాదుండోయ్, ఇక ఈ భైరవి ఎప్పుడు మహదేవయ్య సీరియస్గా ఉంటారు కదా, అసలు వీళ్ళ పెళ్లి చూపులు ఎలా జరిగినాయి, ఇప్పుడు మళ్ళీ పెళ్లి చూపులను మా కళ్ళ ముందు మళ్ళీ ఎలా చేశారు, ఇవన్నీ కావాలి అని చెప్పేసి చెప్పటంతో ఇక భైరవి కింద కూర్చోటం, మహదేవయ్య పైన కూర్చోటం, ఇక మీ అమ్మాయి మాకు ఇచ్చినప్పుడు ఆయన ఏం మాట్లాడాడు, భైరవి ఎలా చూసింది, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక అరే సూపర్ బాపు సూపర్ బాపు అని సిగ్గుపడిపోతూ ఉండటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇద్దరి చేత కేక్ కట్ చేపిస్తారు, ఒకరి మెడలోంచి ఒకరికి పూలదండలు కూడా వేపిస్తారు. ఆ తర్వాత ఇక వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా, ఇక ఫ్రెండ్స్ అందరూ డ్యాన్స్ వేయటం, ఎంజాయ్ చేయటం బాగా చేస్తారు. అందరూ అలసిపోతారు. ఇక మన సత్య వాళ్ళ ఫ్యామిలీ అయితే సరే అయితే వెళ్ళొస్తాం అని చెప్పేసేసి అన్నయ్య వదినలకు మా నుంచి ఒక చిన్న కానుక అని చెప్పేసేసి మహదేవయ్యకు బట్టలు పెట్టి భైరవికి పట్టుచీర పెట్టి ఇక మేము వెళ్ళొస్తాం అని చెప్పేసేసి వాళ్ళైతే వెళ్ళిపోవటం జరుగుతుంది. ఆ తర్వాత ఇక వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా అనగానే రేపు వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాం, కుదిరితే మీరు రేపు కూడా గుడికి రండి అని సత్య చెప్పడంతో అలాగే అయితే ట్రై చేస్తాం అని చెప్పేసి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక అలసిపోయి అందరూ తిరిగి ఇంట్లోపలికి వచ్చేస్తూ ఉండగా ఆగండి ఆగండి ఆగండి, అప్పుడే అయిపోయిందనుకుంటే ఎలాగ చెప్పండి, ఒక్క నిమిషం ఆగండి, పంకజం పంకజం ఆ హారతి తీసుకునిరా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే హారతి తీసుకొని వస్తుంది. ఇక వెంటనే చూడండి, మీరిద్దరూ కుడికాలు లోపల పెట్టి వచ్చే లోపల ఒకరి పేర్లు ఒకరు ఏంటో చెప్పాలి అని అనగానే ఇక వెంటనే మహదేవయ్య అరే ఏంది ఇదంతా కూడా, ఈ దినమే మాకు పెళ్ళైనట్టు గిట్లా చేస్తున్నారు అని చెప్పేసి సిగ్గుపడిపోతూ ఉంటే, అరే బాపు, ఇంతకాలం గండు పిల్లి లెక్కన నీ ముఖంలో గోపాన్నే చూసాం, జర జీవితంలో ఫస్ట్ టైం మా బాపు సిగ్గుపడ్డం చూస్తున్నాం మేం అని చెప్పేసేసి ఇక మన రుద్రావును క్రిష్ అయితే అంటూ ఉంటారు. ఇక భైరవి కూడా సిగ్గుపడుతూ నేను నా పెనిమిటితోటి వచ్చినాను, జర నన్ను లోపలికి రానివ్వండి అని అనగానే ఇక మహదేవయ్య మాత్రం మీసం మెలేసి నేను నా పెళ్ళమైన భైరవితోటి వచ్చినాను అని చెప్పేసేసి, అంతేకాదు కొన్ని దినాల్లోన ఈ మీసం తెప్పడానికి ఈ ఇంటికి వారసుడు కూడా రాబోతున్నాడు అని చెప్పేసేసి లోపలికైతే వస్తారు. లోపలికి వచ్చేసిన తర్వాత ఇక అందరూ హ్యాపీగా ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోగానే మహదేవయ్యకు మాత్రం చాలా ఆనందం వేసేస్తుంది. నేను కూతుర్ని కూడా కన్నాను, పెళ్ళై 30 ఏళ్ళయింది, కానీ ఇంతటి ఆనందం ఇంతటి సంతోషం నా కుటుంబంతో కలిసి ఏనాడు చేయలే. కానీ సెన్నోడి పెళ్ళం మాత్రం జీవితాంతం గుర్తుండిపోయేటట్టు మన పెళ్లి రోజు చేసింది కదా అని అనగానే, ఆ చేసిందిలే అయ్యా అని అనగానే, ఎందుకే తప్పు చేసినప్పుడు శిక్షించాలే, మంచి పని చేసినప్పుడు వాళ్ళని గుర్తించాలే. ఇంత ఆనందాన్ని ఇచ్చిన చిన్న కొడలు తన జీవితాన్ని ఎందుకని సెన్నోడి మీదకి మనసు పారేసుకోవటం లేదు, నువ్వు అక్కడ ఆలోచించయ్యా అని భైరవి అంటూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఇలా క్రిష్ వచ్చేసేసి సత్యను హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే సత్య షాక్ అయిపోతుంది. సత్య అలానే చూస్తూ ఉంటుంది. సత్య, నిజంగానే నిజంగానే నీకు పెద్ద thanks చెప్పాలి. ఎందుకు అనుకుంటున్నావు? జర నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, ఒక పుట్టినరోజు లేదు, ఒక పెళ్లి రోజు లేదు, ఏమీ లేదు. కానీ ఈరోజు కుటుంబం అంతా కూడా కలిసి ఏదో పెద్ద పండుగ జరుపుకున్నట్టు జరుపుకున్నాం. అసలు ఇంతటి ఆనందం, ఉదయం నుంచి ఆనందం సంతోషం అందరితోటి కలిసి మెలిసి సంతోషంగా గడిపిన రోజు లైఫ్లో ఇదే అయి ఉంటుంది. మన పెళ్ళి కూడా గొడవల మధ్యన, పోలీస్ స్టేషన్ల మధ్యన ఎంతో రచ్చరచ్చ జరిగింది. కానీ ఈ సెలబ్రేషన్ మాత్రం ఇక మా కుటుంబం మొత్తానికి ఒక స్వీట్ మెమొరీగా మిగిలిపోతుంది. Thank you Satya, thank you so much అని చెప్పేసేసి క్రిష్ అయితే హక్ చేసుకొని అంటూ ఉంటాడు. ఇక వెంటనే సత్య ఇలా చూడంగానే, అరే ఆనందంలో జర మర్చిపోయినా గంతే, సారీ సత్య సారీ, అంతేలే, ఎవరైనా వెళ్ళిపోయేటప్పుడు పెద్ద గిఫ్ట్ ఇచ్చి వెళ్తారంట, నువ్వెలాగో ఒక 4 రోజులు 5 రోజుల్లో విడాకులు వచ్చేస్తాయి కదా, గందుకనే మా అమ్మా నాయనలకు ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టున్నావు అని అనగానే, ఎందుకు క్రిష్, ఎందుకని చెప్పేసేసి నువ్వు నన్ను అర్థం చేసుకోవటం లేదు అని అనగానే, సర్లే రేపు ఉదయాన్నే వరలక్ష్మి వ్రతం, త్వర త్వరగా గుడికి వెళ్ళాలి, లేట్ అయితే మళ్ళీ మా అమ్మ తెలిసిందే కదా నీకు సంగతి, త్వరగా పడుకుందాం అని చెప్పేసి వీళ్ళందరూ నిద్రపోతారు. ఇక గుడిలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయని చెప్పేసేసి ఇటు నందిని, విశాలాక్షి, ఇక వీళ్ళందరూ కూడా సంధ్య అందరూ గుడికైతే బయలుదేరుతారు. ఇక్కడి నుంచి భైరవి వాళ్ళు కూడా గుడికి బయలుదేరుతారు. అయితే భైరవి ఈ వరలక్ష్మి వ్రతం సత్య చేయకుండా ఉంటే ఇక ఇంకా ఇంకా కోపం వచ్చేస్తుంది, ఇద్దరు విడిపోతారు, వరలక్ష్మి వ్రతం చేయకూడదు అని చెప్పేసేసి కిడ్నాప్ అయితే చేపించాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేస్తుంది కదా.
కిడ్నాప్ అయితే చేపించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. చివరాఖరకు సత్యను తన వాళ్ళ చేతే కిడ్నాప్ కూడా చేపించేస్తుంది. సత్య అయితే కనిపించదు. సత్య కనిపించకపోగా ఇక వరలక్ష్మి వ్రతం సమయం అయిపోతుంది. ఎంతోమంది ముత్తైదువులందరూ ఇక్కడ ఎదురు చూస్తున్నారు. సత్య రాకపోవడం ఏంటి అని అనగానే కొడుకునే కాదనింది, కొడుకునే కాదన్నది ఈ వ్రతాలు పూజలు అదెందుకు చేస్తుంది? కొడుకు మీద ప్రేమ ఉన్నదా అయితే ఏ వ్రతమైనా చేయడానికి ముందొస్తుంది. కొడుకునే వదిలించుకోవాలనుకుంటుంది. కోడలు ఇలాంటి పూజలు ఎందుకు చేస్తుందయ్యా? అనవసరంగా మనం పరువు తీయించుకోవడం కోసం ఇంతమంది సామూహిక వరలక్ష్మి వ్రతం చేయడానికి కూర్చున్నాం కానీ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లోపలకైతే మన వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా ముగ్గురు, వాళ్ళ ముగ్గురు కూడా సత్యని తీసుకొని చక్కగా వస్తూ ఉంటారు. సత్యని తీసుకువచ్చి క్రిష్ పక్కన పీటల మీద కూర్చోపెడతారు. ఇక సత్య అందరితోనూ కలిసి వరలక్ష్మి వ్రతాన్ని చేస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఆ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే కరుణా కటాక్షాలు కురిపిస్తుంది. ఆడవాళ్లకు తప్పకుండా వరాన్ని ప్రసాదిస్తుంది అని పంతులు గారు చెప్పంగానే, అమ్మ నేనేమీ నిన్ను వరంగా అడగటం లేదు, నా భర్త నాకు కావాలి, నా భర్త నేను కలకాలం సుఖంగా సంతోషంగా ఉండాలి, నా భర్తకి నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులు రాకూడదు, అది ఒకటి మాత్రమే కోరుకుంటున్నాను అని చెప్పేసేసి అనగానే గుడిలో గంటలు ధనాధన మోగుతూ ఉంటాయి. అంతా హారతి అయిపోతుంది. అంతా హారతి అయిపోయిన తర్వాత ఇక గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా జరిపించారండి మహాదేవయ్య గారు అని చెప్పేసేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. చివరాఖరకు ఒక వీళ్ళ కుటుంబం మాత్రమే ఉంటారు. వీళ్ళ కుటుంబం రాగానే నందినికి వచ్చి, ఏందే బిడ్డ, నిన్న పెళ్లి ఫంక్షన్కి వచ్చినావు, ఒక దినంలో వెళ్ళిపోయినావు, ఇప్పుడు కూడా ఇంటికి రమ్మంటే రావటం లేదేంది, జరా 10 రోజులు ఉండెళ్ళరాదు అని అనగానే, చూడమ్మా వదిలినకున్నంత ఓపిక నా దగ్గర లేదు, నేను నీ దగ్గర ఉండాలి అంటే చాలా కష్టం, నా అత్తయ్యోళ్ళు నన్ను కన్న తల్లిలా చూసుకుంటున్నారు, కానీ నువ్వు నీ కోడల్ని 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నావు అని అనగానే, ఏ నందిని ఏం మాట్లాడుతున్నావే అని అనగానే, ఏం మాట్లాడుతున్నానా, నాకు మొత్తం తెలుసమ్మా, మొత్తం తెలుసు, కానీ ఎందుకులే ఎందుకులే అని ఊరుకుంటున్నాను, కానీ చివరాఖరుకు నువ్వు అన్నయ్య వదినను విడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నావు అని అందరి ముందు నందిని తన తల్లి చేస్తున్న తప్పును అందరినీ బయట పెడుతుంది. బాపు అసలు సిన్నొదిన బోనం ఎత్తినప్పుడు కళ్ళు ఎందుకు తిరిగి పడిపోయిందో మీకు తెలిసినా? అమ్మ ఆ అందుట్లో మజ్జిగలో ఒక ట్యాబ్లెట్ని ఇచ్చింది. ఆ ట్యాబ్లెట్ మూలాన సిన్నొదినకు కళ్ళు తిరిగినాయి. బోనం అమ్మవారు ఏ తప్పు చేయలేదు కాబట్టి సిన్నొదినతోటి బోనం ఎత్తించింది. ఈరోజు తెలుసా, ఈరోజు సిన్నొదిన కిడ్నాప్ అయింది. దానికి కారణం ఎవరో తెలుసా? అంతా నీ పెళ్ళామే చిన్నొదిన మీద బురద జల్లే ప్రయత్నం చేసింది. ఈ వరలక్ష్మి వ్రతం ఆపేస్తే అన్నయ్య వదిన మధ్య దూరం పెరుగుతుందని ఇదంతా నీ పెళ్ళామే చేసింది బాపు.
ఇటువంటి పనులన్నీ చేసి నన్ను ఆ ఇంటికి రమ్మని అంటే నేను ఎట్లా వస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే వదిన ఏ తప్పు చేయలేదు కాబట్టి ఆ అమ్మవారి వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయించింది అని చెప్పేసేసి ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఒక్కసారిగా ఇక గుడిలోనే భైరవి చెంప పగలకొట్టి, కోడల్ని కిడ్నాప్ చేపిస్తావా? నీ మొగుడు కాబోయే ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాడు. ఇంట్లో వాళ్ళను ఇంట్లో వాళ్ళే కిడ్నాప్ చేపిస్తున్నారని తెలిస్తే అసలు నా పరువు ఏమైపోతుంది? అసలు నువ్వు నా పక్క నుండి ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసేసి భైరవికి వార్నింగ్ ఇచ్చి భైరవిని చాలా అదుపులో పెడతాడు మహదేవయ్య. అప్పటిదాకా ఇంట్లో పెత్తనం చలాయిస్తున్న భైరవికి భైరవి నిజస్వరూపం తెలియటంతో మహదేవయ్య కూడా అంతంత మాత్రంగానే నమ్ముతూ ఉంటాడు. మరోపక్క సత్య భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేస్తుంది కదా. పూజ చేసిన తర్వాత ఇక సత్య అనుకుంటుంది, క్రిష్ ఏమో హీరింగ్కి కేసు వచ్చేసింది, 1 వీక్లో నాకు విడాకులు వచ్చేస్తున్నాయి అని అంటున్నాడు. ఆ విడాకులు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మమ్మ గారు వస్తారు. భార్యాభర్తల బంధం దృఢంగా ఉండాలి అంటే, వాళ్ళు ఎప్పటికీ విడిపోకుండా సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ మధ్య అనుబంధం అనేది ఏర్పడాలి. అంతేకాదు వాళ్ళకి త్వరలోనే ఒక బిడ్డ పుట్టేశారే అనుకో, ఆ బిడ్డ గురించి కూడా ఆలోచిస్తారు. నువ్వు ఆ పనిలో ఉండాలి అని అమ్మమ్మ గారు అయితే చెప్తారు. ఇక వెంటనే అప్పుడు సత్య నిజమా, అలా జరగాల అని చెప్పేసేసి ఇక చక్కగా తర్వాత నెక్స్ట్ డే ఏం చేస్తుందంటే మన సత్య అయితే శోభానికి ఏర్పాటు చేశాను అని చెప్పలేదు కానీ ఆల్మోస్ట్ అలానే రెడీ అయ్యి క్రిష్కి ముందైతే కనిపిస్తుంది. మరి విడాకులకు 3 రోజుల ముందు క్రిష్కి సత్యకు కేసులో కోర్టులోకి వెళ్లే ముందు క్రిష్కి సత్యకు ఫస్ట్ నైట్ జరగబోతుందా? మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఫస్ట్ నైట్ జరగకోకుండా భైరవి ఏ రకంగా ప్లాన్ చేసి ఆపాలి అనుకుంటుంది? ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest.